హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ కృష్ణప్రసాద్తో మాట్లాడాలి అని చెప్పడంతో ఇక కృష్ణప్రసాద్ అయితే ఎంతో ఆనందంగా గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, రే గగన్, నాకు నిజంగా ఎంత సంతోషంగా ఉందో తెలుసా, మొట్టమొదటిసారి నువ్వు నాతో మాట్లాడాలి అని నన్ను పిలిచావురా, నాకు చాలా ఆనందంగా ఉందిరా. ఇదిగో నువ్వు భూమి మార్చుకోవడం కోసమని నేను ఈ రింగులు కొన్నానురా, చూడరా ఎలా ఉన్నాయో, మీరిద్దరూ ఈ రింగులు మార్చుకుంటూ ఉంటే నాకు చూడాలనిపిస్తుందిరా, ఇంకా నాకు అంతకంటే ఇంకేం వద్దురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ గగన్తో అంటూ ఉంటే ఇక గగన్ అయితే ఆ రింగులు విసిరి కొట్టేసి, చూడు నువ్వేదో నాకు గిఫ్ట్లు ఇస్తావని, ముఖ్యంగా నా తండ్రి స్థానంలో నిలబడి ఈ కార్యం జరిపిస్తావు అని నీతో మాట్లాడడానికి నేను పిలిపించలేదు. నా చిన్నప్పుడే నువ్వు వదిలేసిన కష్టాన్ని ఇన్ని రోజులు నేను మోస్తూ వచ్చాను. ఈరోజు జరగబోయే పరిణామం నా జీవితంలో నాకు ఇష్టమైన పరిణామం, అందులో నువ్వు ఉండకూడదు. నువ్వు అక్కడుంటే మా అమ్మ ఒంటరిగా తాంబూలాలు తీసుకోలేదు, అది చెప్దామని పిలిచాను అని చెప్పి గగను చెప్పగానే, అయినా గగన్ సాంప్రదాయం ప్రకారం తాంబూలాలు జంటగా తీసుకోవాలరా, నాకు తెలుసురా, నేనెప్పుడు మీ ఆలనా పాలనా చూడలేదు. కానీ గగన్ ఈ ఒక్కసారికి మీ అమ్మతో కలిసి నన్ను తాంబూలాలు తీసుకొనివ్వరా, నా కొడుకువి, నేను నీ కాళ్ళు పట్టుకోకూడదు, ప్లీజ్ రా, అందుకనే బ్రతిమలాడుకుంటున్నాను, ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ గగన్ని అడుగుతూ ఉంటే, వద్దు వద్దని చెప్తే వద్దు అని అర్థం, తాంబూలాల దగ్గర నువ్వు ఉన్నావా నీ మొత్తం మర్యాద మంట కలిసిపోతుంది, నా ఆనందం మొత్తం ఆవిరైపోతుంది, గుర్తుపెట్టుకో, నువ్వు ఉండకూడదు, that's all అని చెప్పేసి ఇక గగన్ అయితే కోపంగా కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో పంతులు గారు తాంబూలాలు అమ్మ చెల్లి కలిసి తీసుకోకూడదా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, సాంప్రదాయం తెలియక మీరు ఎలా అడుగుతున్నారు బాబు, మీ తరపున మీ అమ్మ నాన్న తీసుకోవాలి, లేదు అంటే మీ తరపున పెళ్ళైన కొత్త జంట ఎవరైనా తీసుకోవచ్చు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే, అయితే మా ఇందు చెల్లి వంశీబావ తాంబూలాలు తీసుకోవచ్చా పంతులు గారు అని చెప్పేసి అడగగానే, ఆ తీసుకోవచ్చు అని చెప్పేసి పంతులు గారు చెప్పడంతో, అయితే మా తరపున ఇందు చెల్లి వంశీబావ తాంబూలాలు తీసుకుంటారు పంతులు గారు అని గగన్ చెప్పగానే, నేను ఒప్పుకోను అని చెప్పేసి మీరా అంటుంది. దాంతో ఇక గగన్ అయితే, ఇందు చిన్నమ్మలాగా మీకు కూడా ఈ తాంబూలాలు తీసుకోవడానికి ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పేసి గగన్ అడగగానే, అయ్యో అమ్మలాగా మాకేం అభ్యంతరాలు లేవన్నయ్యా, మీ తరపున తాంబూలాలు తీసుకోవడం మాకు ఇష్టం అన్నయ్యా అని చెప్పేసి ఇందు చెప్పగానే, ఏంటే ఈ అమ్మ కంటే కూడా ఎవరో అనుకున్న ఈ గగనే నీకు ఇప్పుడు ముఖ్యమైపోయాడా, బాగుంది చాలా బాగుంది అని చెప్పి మీరా బాధపడుతూ ఉంటే, చూడు చిన్నమ్మ, మనలో మనం గొడవ పడ్డానికి నేను ఈరోజు ఈ ఇంటికి రాలేదు, ఒక్క ఆయన్ని తప్ప నేను మిమ్మల్ని ఎవరిని కూడా పరాయి వాళ్ళు అని ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పేసి గగన్ చెప్పగానే, అది మాత్రం నిజమమ్మా అని చెప్పేసి బిందు కూడా అంటుంది. ఆ అంతా నాకే వ్యతిరేకం, మీకు నచ్చినట్టు చేసుకోండి అని చెప్పేసి ఇక మీరా ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగన్ అయితే, ఇందు బావగారు రండి వచ్చి తాంబూలాలు తీసుకోండి అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే, మనం కొంచెం సేపు మామయ్య కోసం వెయిట్ చేయొచ్చు కదా బావా అని చెప్పేసి భూమి అంటుంది. రాని వాళ్ళ కోసం వెయిట్ చేయడంలో అర్థం ఉండదు భూమి, అని చెప్పి గగను అంటాడు. తర్వాతేమో ఇక పంతులు గారు అయితే వరుడు తరపున వాళ్ళ బావగారైన జాగర్లమూడి వంశీ, చెల్లెలు ఇందుమతి, వధువు తరపున శరత్చంద్ర గారు, ఆయన సతీమణి అపూర్వ, ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ వచ్చి ఆగండి నాన్న వస్తున్నారు అని చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ లోపలికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ని చూసి గగన్ అయితే నేను రావద్దన్నా కూడా వస్తున్నాడేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇందు అయితే నాన్న రండి నాన్న, నువ్వు పెద్దమ్మ కలిసి తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే అంతకంటే మాకు ఆనందం ఏముంది అని చెప్పేసి ఇక ఇందు అయితే కృష్ణప్రసాద్ శారద ఇద్దరిని కూడా పక్క పక్కనే నిలబెట్టి తాంబూలాలు తీసుకోమంటుంది. కృష్ణప్రసాద్ సైలెంట్గా గగన్ వైపు చూస్తూ ఉంటే ఇంకా చూస్తారేంటి మామయ్య ఇవ్వండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కానివ్వు కృష్ణప్రసాద్, ఇది నా భూమి కోరిక అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో ఇక కృష్ణప్రసాద్ శారద శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా తాంబూలాలు మార్చుకుంటారు. ఎలాగో నిశ్చయ తాంబూలాలు అయిపోయాయి కదా అన్నయ్య గారు, ఇక పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది అని చెప్పేసి శారద శరత్చంద్రని అడగగానే నాన్న అత్తయ్య చెప్తుంది కూడా నాకు కరెక్టే అనిపిస్తుంది అని చెప్పి భూమి చెప్పగానే ఇక అప్పుడే పంతులు గారైతే మీకు అభ్యంతరం లేకపోతే వీళ్ళిద్దరు జాతకాల ప్రకారం ఈ నెల ఇరవై ఆరవ తేదీన అద్భుతమైన ముహూర్తం ఉంది అని చెప్పి పంతులు గారు చెప్తారు. అదే ముహూర్తం ఖాయం చేసుకుంటే బాగుంటుందేమో కదా అన్నయ్య గారు అని చెప్పేసి శారద శరత్చంద్రని అడుగుతూ ఉంటే అవునన్న అని చెప్పేసి భూమి కూడా అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటే ఒప్పుకో బావా, లేకపోతే ఇది జరగని పెళ్ళేమో అని చెప్పేసి శారదకి భూమికి అందరికీ అనుమానం వస్తుంది అని అపూర్వ చెప్పడంతో ఇక శరత్చంద్ర అయితే సరే అమ్మా ఇక నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలా అని చెప్పేసి ఇక శరత్చంద్ర పంతులు గారు ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని చెప్పి అంటాడు. తర్వాతేమో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటే బావా కాస్త కూల్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎలా ఉండగలుగుతాను అపూర్వ, ఆ శారద మన భూమి గగన్లకు పెళ్లి చేయమని ప్రపోజల్ పెట్టినప్పుడు మొదలైన తంతు ఇది. తనంతటా తానే ఈ పెళ్లి వద్దు అనేలా చేస్తాను అన్న ధైర్యంతోనే నేను ఈ నిశ్చితార్థానికి ఒప్పుకున్నాను. కానీ ఈరోజు నిశ్చితార్థంలో పెళ్లి ముహూర్తాలు అని నేనేమైనా ఊహించానా? కానీ పెళ్ళికి కూడా ముహూర్తం ఫిక్స్ అయిపోయింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే కానీ శారద సడన్గా పెళ్ళికి ముహూర్తం అడుగుతుంది అని నేను ఊహించలేదు బావా. తను అడిగితే అడిగిందనుకో మన భూమి సపోర్ట్ చేయకుండా ఉండాల్సింది. భూమి సపోర్ట్ చేయడం, ఆ పంతులు అప్పుడే తలవని తలంపుగా వచ్చి ముహూర్తం ఫిక్స్ చేసేయడం, అందుకే అప్పటికప్పుడు నేనేం చేయలేకపోయాను బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఏం చేయలేను అని చెప్పేసి ఇలానే పెళ్లి కూడా జరిపించేస్తావా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. బావా అనవసరంగా ఆలోచించి నువ్వు బీపీ పెంచుకోకు, పెళ్ళి ఈ నెల ఇరవై ఆరో తేదీన కదా, అంటే ఇంకా చాలా టైం ఉంది, ఈలోపు ఏదైనా జరగచ్చు, విడాకులు ఇస్తాను అన్న శారద బాధపడి మదనపడి చివరికి ఎదురు తిరిగి ఇవ్వను అని కూడా అనొచ్చు, అప్పుడు పెళ్ళి ఆగిపోతుంది. లేదంటే శారద లాంటి ఆడదానికి విడాకులు ఇవ్వడము అంటే కొండను తీసి నెత్తిన పెట్టుకున్నంత కష్టంగా ఉంటుంది.
పోనీ శారద ఆ కష్టాన్ని భరించి కేపీకి విడాకులు ఇచ్చిందే అనుకో, ఏదో ఒక అవకాశాన్ని సృష్టించైనా సరే ఈ పెళ్లిని నేను ఆపేస్తాను బావా, నన్ను నమ్ము బావా, నేను చెప్తున్నాను కదా, తప్పును వాళ్ళపైన తోసేసి పెళ్లిని ఆపడం కోసం అవసరమైతే నా ప్రాణాలైనా పెడతాను బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక పూరి, అన్నయ్య ఈరోజు నాకు చాలా సర్ప్రైజింగ్గాను చెప్పలేనంత హ్యాపీగా ఉందన్నయ్య అని చెప్పేసి పూర్ణి గగన్తో అంటూ ఉంటే, అవును నాకు కూడా చాలా సర్ప్రైజింగ్గా ఉంది, భూమితో నా పెళ్ళికి ఆ శరత్చంద్ర ఒప్పుకోవడం, నిశ్చితార్థం అయిపోవడం, పెళ్ళికి ముహూర్తం పెట్టడం, ఇవన్నీ చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి అని చెప్పేసి గగన్ అంతే కదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, అంతేరా అని చెప్పేసి శారద డల్గా అంటుంది. ఏంటమ్మా అంత డల్గా ఉన్నావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, చెప్పడం మర్చిపోయాను అన్నయ్య, అమ్మకి ఉదయం నుంచి నీరసంగా ఉందంట, అందుకే డల్గా ఉందంట, నీరసంగా ఉంది అని నీతో చెప్పొద్దు అని చెప్పింది అన్నయ్య అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, అమ్మ ఏమైంది అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, కంగారు పడ్డానికి ఏమీ లేదు నాన్న, ఎప్పుడైతే నిశ్చితార్థం అయిపోయి పెళ్లికి ముహూర్తాలు పెట్టేశారో అప్పుడే నా నీరసం ఎగిరిపోయింది, నా మనసు తేలికైంది నాన్న అని చెప్పేసి శారద అంటూ ఉంటే, లేదమ్మా ఏదో అయింది, నువ్వు డల్గా కనపడుతున్నావు కదా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అలాంటిదేం లేదు నాన్న, చూడు నేను నవ్వుతున్నాను అని చెప్పేసి ఇక శారద అయితే లోపల బాధపడుతూ గగన్ కోసం పైకి నవ్వుతూ ఉంటుంది. అంతే కదమ్మా, ఏం దాయడం లేదు కదా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి గగన్ శారదని అడుగుతూ ఉంటే, దాయడమా, నేనేం దాస్తానరా గగన్ అని చెప్పి శారద అంటుంది. దాంతో గగన్ అయితే, నేను ఎప్పటికీ ఆ శరత్చంద్రని ఆ ఇంటి మనుషుల్ని నమ్మలేనమ్మా, నీతో ఏదైనా కండిషన్ పెట్టించి భూమితో నా పెళ్ళికి ఏమైనా ఒప్పుకున్నారా అని చెప్పేసి గగను శారదని అడగగానే ఇక శారద మౌనంగా ఉండడం చూసి, చెప్పమ్మా ఆ కండిషను నాతో పాటు ఇంకెవరికి చెప్పొద్దు అని చెప్పి నీతో చెప్పారు కదమ్మా, అందుకే కదా నువ్వు డల్గా ఉన్నావు అని చెప్పేసి గగను శారద పైన కోపడుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నాన్న, పిలిచి పిల్లనిస్తాను అన్న వాళ్ళని అనుమానిస్తున్నావా, నీ పెళ్లితో మన రెండిళ్ల మధ్య దూరాన్ని తగ్గిపోతుంది అని నేను ఆనందిస్తూ ఉంటే నువ్వు నా పైన ఆ శరత్చంద్ర పైన అనుమాన పడుతున్నావా అని చెప్పేసి శారద అంటుంది. చూడమ్మా, ఆ ఇంటి వల్ల నీకు జరిగిన అన్యాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. పెళ్లి తర్వాత భూమి ఆ ఇంటికి వెళ్ళొస్తుందేమో కానీ మన రెండిళ్ల మధ్య దూరం మాత్రం ఎప్పటికీ తగ్గదమ్మా అని చెప్పేసి గగన్ అనడంతో ఆ అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా శత్రుత్వాన్ని మర్చిపోయి పిలిచి మరీ భూమిని నీకిచ్చి పెళ్లి చేస్తున్నారా, నువ్వు వాళ్ళల్లో ఉన్న మంచితనాన్ని కూడా చూడరా అని చెప్పేసి శారద అంటూ ఉంటే భూమి కన్నీళ్లు చూడక ఆ శరత్చంద్ర ఈ పెళ్లి ఒప్పుకున్నాడు, ఇందాక ఆయనే చెప్పాడు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఆ మంచితన్నే చూడమని అంటున్నాను కదరా, భూమి కన్నీటినే చూడలేని వాళ్ళు ఇక మనకి పెళ్లికి కండిషన్స్ ఎందుకు పెడతారా అని చెప్పి శారద చెప్పడంతో అది కూడా కరెక్టే, కానీ నువ్వు ఇంకా డల్గా కనబడుతున్నావమ్మా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి గగను అంటాడు. తర్వాతేమో.
భూమి శారీ తీసుకొని దాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటే ఇదేంటి ఆఫ్టర్ ఆల్ శారీనే భావం చూస్తున్నట్టు చూస్తుంది అని చెప్పేసి అది చూసిన నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన బిందు అయితే భూమి డ్రెస్నేంటి అంత ఆరాధనగా చూస్తున్నావు, అందులో అంత స్పెషల్ ఏముందేంటి అని చెప్పేసి బిందు అడగగానే పెళ్లి కుదిరిన తర్వాత మీ గగన్ అన్నయ్య నా కోసం పంపించిన ఫస్ట్ గిఫ్ట్ ఇది, వేసుకొని రెడీగా ఉండమని చెప్పారు, బయటికి తీసుకెళ్తారంట అని చెప్పేసి భూమి చెప్పగానే ఏది చూడు నువ్వు ఆ డ్రెస్ ఇలా ఇవ్వు అని చెప్పేసి ఇక బిందు అయితే ఆ డ్రెస్ తీసుకొని మా గగనన్నయ్య బయటికి కనిపించాడు కానీ వెరీ రొమాంటిక్ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పేసి బిందు చెప్పగానే ఇక భూమి సిగ్గుపడ్డం చూసి అన్నయ్య పేరు వినగానే సిగ్గు ముంచుకొచ్చేస్తుంది కదా అని చెప్పేసి బిందు అంటుంది. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు బిందు, నేను రెడీ అవ్వాలి అని చెప్పేసి బిందుని అక్కడ నుండి పంపించేసి ఇక భూమి రెడీ అవుతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.